హాయ్ అండి, welcome to Amrutha properties. మనకి వెరీ లో కాస్ట్లో ప్లాట్స్ కొనాలనుకుంటే మాత్రం ప్రజెంట్ బందర్ హైవేలో, విజయవాడ బందర్ హైవేలో దొరుకుతాయండి. అయితే మనకి విజయవాడ నుండి బందర్ వరకు వెళ్ళినా ఎక్కడ చూసినా కానీ మన గజం పదివేలు ఎక్కడ తక్కువ లేదు. అయితే మనకి విజయవాడ నుండి ఉయ్యూరు వెళ్ళేటప్పుడు కంకిపాడు దాటిన వెంటనే మనకి లోపలికి టూ కిలోమీటర్స్ వస్తే kunderu ఉందండి. ఈ కుందేరులో హౌసెస్ పక్కన మనకి square yard only five thousand seven hundred అండి. ఐదు వేల ఏడు వందలు గజం అనేది మనకి ఈ చుట్టుపక్కల మనకి ఎక్కడా కూడా దొరకవండి. మంచి ఇన్వెస్ట్మెంట్ ఇది. అయితే ప్రస్తుతం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అన్నీ అయిపోయినాయండి. ప్రస్తుతం ఏంటంటే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. పడమర ఫేసింగ్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ పడమర ఫేసింగ్ ప్లాట్స్ కూడా మనకి నూట ఇరవై గజాల నుండి అందుబాటులో ఉన్నాయి. నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు, ఇంకా రెండు వందల ఎనభై ఐదు గజాలు అలాగా ప్లాట్లు ఉన్నాయండి. చాలా తక్కువ ప్లాట్లు ఉన్నాయి. కుందేరులో ఎవరైనా వెరీ లో కాస్ట్లో ప్లాట్స్ కొనాలనుకుంటే మాత్రం డైరెక్ట్ ఇక్కడ కంపెనీ నెంబర్ కాల్ చేయండి. అయితే ఈ చుట్టుపక్కల వచ్చే హైలైట్స్ ఏంటి? కుందేరులో వెరీ లో కాస్ట్లో ప్లాట్స్ వస్తున్నాయి, ఓకే అండి. చుట్టుపక్కల హైలైట్స్ ఏంటంటే ఇక్కడ నుండి మీరు సైట్లోకి వస్తే కనుక మనకి టవర్ కనపడుతుంది, సెల్ ఫోన్ టవర్ కనపడుతూ ఉంటుంది. ఆ టవర్ దగ్గరే మనకి ఔటర్ రింగ్ రోడ్ ఫామ్ చేస్తున్నారండి. అక్కడ మనకి ఆల్రెడీ మార్కింగ్ చేయటం జరిగింది. ఆ సెల్ ఫోన్ టవర్ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ అంటే ఇలా స్ట్రైట్గా చూసుకుంటే రెండు కిలోమీటర్లు వస్తుందండి. ఆన్ రోడ్ వెళ్తే కనుక మూడు కిలోమీటర్ల వరకు వస్తుంది మనకి. అయితే ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో కేవలం ఐదు వేల ఏడు వందల గజం అంటే ఇది ఒక్క లేఅవుట్ మాత్రమే ఉందండి. అందులో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఇంకా మీకు పదిహేను ప్లాట్స్ వరకు అందుబాటులో ఉన్నాయండి. ఆల్రెడీ ఈస్ట్ ఫేసింగ్ కొనేసుకున్నారు చాలామంది బయర్స్ వచ్చి, వెస్ట్ ఫేసింగ్ మాత్రమే ఉన్నాయి. అయితే ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే నెంబర్ వన్ ప్రాజెక్ట్ అండి. ఎందుకంటే అవుటర్కి బందర్ హైవేకి దగ్గరగా ఉండే one and only very very low cost project అండి ఇది. కాబట్టి పూర్తి వివరాలకు అమృత ప్రాపర్టీస్ కాల్ చేయండి. Thank you very much.